డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కోటిపల్లి గ్రామంలో రావులపాలెం యానం ప్రధాన రహదారి కోటిపల్లి రేవు దగ్గర పక్కన గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి చీకట్ల సత్యనారాయణ కూరగాయలచాపు వ్యాపారం చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ జీవనోపాధి కొనసాగిస్తున్నారు అయితే ఇటీవల పంతొమ్మిదో తేదీన ఒక ప్రముఖ దినపత్రిక అసత్య ప్రకటన ప్రచురించి ఉండగా ఆ ప్రకటనపై స్పందిస్తూ షాపి యాజమాని మాట్లాడారు రాష్ట కార్మిక శాఖ మంత్రిపై దుష్ప్రచారం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కొంతమంది స్వార్థపరులు రాజకీయ లబ్ది కోసం మంత్రిపై చేసిన వెనక్కి తీసుకోవాలని లేని పక్షంలో ఎవరైతే వెనక నుండి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు అటువంటి వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని గత వైసీపీ ప్రభుత్వంలో మమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టారని గతంలో మేము పంచాయతీకి పన్ను చెల్లించేవారమని కరెంట్ మీటర్ కూడా మా తాతగారి పేరు మీద ఉందని గతంలో కోర్టు నుండి కూడా మేము పర్మిషన్ తెచ్చుకుని ఉన్నామని మాకు ఈ స్థలంపై పూర్తి అధికారం ఉందని కావాలని దుష్ప్రదం చేస్తున్నారని తీవ్రంగా మండిపడ్డారు ఇలాంటి వాటికి భయపడదలేదని మంత్రి సుభాష్ గారిపై దుష్పరచన చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో గ్రామస్తులు మరియు జనసైనికులు పాల్గొన్నారు ఇక్కడీ దుకాణం కూరగాయలు చెప్పండి నా పేరు కూరగాయలు ఇక్కడ గీడ్ దుకాణం ఏమి చేసి మేము బతుకుతున్నాము ఇక్కడ మా బతుకు కేంద్రంలో కొంతమంది నాయకులు ఇలాగా ఆపోజిషన్ పార్టీ వాళ్ళు ఇలా మా నేను దుర్పించేసి అంటే మమ్మల్ని ఇబ్బందులు పెట్టి వాళ్ళని బట్టి పంపండి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారండి మా కోర్టు కూడా తీర్పు ఇచ్చిందంటే కోర్టుకే కూడా వెళ్ళేవాడిని ఇవన్నీ కడుతున్న వాళ్ళు బొత్తు రసీదులు కరెంటు బిల్లు అన్నీ ఉన్నాయండి మా దగ్గర ఇవన్నీ ఉండగా కూడా మళ్ళీ అపోజ్ చేసిన వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి కష్టగారి లేనిపోయింది దీని మీద పెట్టండి ఇల్లు ఈ జనసేన సైకిల్ సైనికులు ఎందరో చేస్తున్నారని ఆళ్ళ మీద కోరుకోండి ఇవన్నీ నానా ఇబ్బందులు చేస్తున్నారండి ఈ నాయకులు మమ్మల్ని ఈ నాయకులే కొంతమంది దానిలోనికి వచ్చి దీంట్లోకి వచ్చండి మళ్ళీ దుర్గసులు చేస్తున్నారండి ఇలాగ మా బదు పేరు అంతా దీని మీద ఉందండి ఎప్పటించో ముప్పై నలభై సంవత్సరాల నుంచి మేము వ్యాపారం చేసుకుంటున్నామండి ఇక్కడ ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారండి ఇక్కడ ఈ స్థలంలో ఎవరు ఉంటున్నారో ఎవరు చేస్తున్నారో ఎవరిని అడిగినా ఈ ఈ గ్రామంలో ఎవరన్నా చెప్తారండి నాయకులు గట్టాన ఇది కట్టి ఇది రెండో సంవత్సరం అండి ఇది మేము ఎప్పుడు నలభై యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నామండి ఇదండి మా పరిస్థితి మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ండి ఈయన మా చెన్నాన్న గారు చంద్రుడు సత్యనారాయణ గారు అయితే నాకు చెప్పిన ముప్పై ఐదు సంవత్సరాలు వయసు ఉన్న కానీ కూడా మా చిన్నాని గారు ఏం చేస్తున్నారు నాకు తెలుసు ఈయన రేవులో స్టీ దుకాణం కూరగాయల చెట్లు సేదన వ్యాపారం చేసేవారు అయితే ఒక రెండు సంవత్సరాల నుంచి దీన్ని యథావిధిగా ఇబ్బంది పెట్టి అభారం చేయని ఓపెన్ చేసి చాలా ఇబ్బందులు పెట్టారండి అయితే అప్పుడు కూడా కంపిటీసీ అయినటువంటి సుందరపల్లి కంపిటీసీ అనేది కూడా రాజు జనసేన నాయకులు అది తీసుకొచ్చి మాకు మేము ఇబ్బంది పడుతుంటే అయినా మాకు సపోర్ట్ ఇచ్చి రెండు సంవత్సరాల నుంచి మేము పోరాడితే ఓచ్ కూడా మాకు మీదే అని తీర్మానం చేశాక మేము లాస్ట్ ఇయర్ కొంతమంది పెద్దలతోటి మీద దించుకుని లాస్ట్ ఇయర్ సంవత్సరం కూడా అదే మార్చి నెల శివరాత్రి కూడా మేము దీర్ఘపానం పెట్టుకున్నాం అయితే మళ్ళీ ఇప్పుడు కొత్తగా జనసేన నాయకులు లేదా జనసేన నాయకులు పార్టీ గురించి మేము ఏర్పాటు చేసామని నాయకులు కొంతమంది రకరకాలుగా ఇబ్బందులు పెట్టడానికి ఇంకా ఆలోచిస్తున్నారు మంత్రి అయితే కొత్తగా వచ్చిన మన సుభాష్ గారు ఆరంజెడ్డి సుభాష్ గారు అనేటువంటి మంత్రి గారు మీరు కూడా లేనిపోని ఆరోపణలు పెట్టి చాలా ఇబ్బందులు పెడుతున్నారండి అయితే ఇప్పటికీ కూడా పోటీ కూడా మీదే మీరు మీ షాప్ని మీరు యాన్వర్ చేసుకోండి అని తీర్మానించింది అయితే చాలా ఇబ్బంది పెడుతున్నారు ఇది ఒక పెద్దలు చాలామంది ఆలోచించి మా షాప్ని మాకు అక్క చెప్పవలసిందో కోరుతుంది ఒకసారి గారు వ్యాపారం చేయడం జరిగింది दार्जियन hmm. पर